హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి MBBS స్టూడెంట్స్ కోసము ఈనాడు పేపర్లో వచ్చిన న్యూస్ గురించి మనం డిస్కస్ చేద్దాం. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నీట్ అభ్యర్థులు ఉంటే వాళ్ళకు యూజ్ అవుతుంది ఈ వీడియో. నీట్ అభ్యర్థుల కోసము మొత్తం MBBS సీట్లు వచ్చేసి 5798 MBBS సీట్లు ఉంటే దానికి ఎంతమంది పోటీ పడారంటే 17,654 మంది పోటీ పడ్డారు. ఒక్కో మేనేజ్మెంట్ సీటుకి ముగ్గురు కంటే ఎక్కువ మంది పోటీ ఉందంట. అయితే ఈనాడు పేపర్లో ఏమొచ్చింది, MBBS సీట్లకు ఈసారి పోటీ తీవ్రంగా ఉంది. 2024-25 విద్యా సంవత్సరానికి కన్వీనర్ కోటాలో 1798 సీట్లు అందుబాటులో ఉండగా 17,654 మంది మేనేజ్మెంట్ కోటాలో 1955 మంది కోటాలో సీట్లు ఉండగా మేనేజ్మెంట్ కోటాలో 1955 మేనేజ్మెంట్ సీట్లు ఉంటే 6,468 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారంట. మేనేజ్మెంట్ కోటాలో అంటే 1950 ఉంటే 55 ఉంటే 6,465 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారంట. జాతీయ స్థాయిలో all India quota MBBS admission కోసం మొదటి రౌండ్ సీట్ల భర్తీ పూర్తి కాగా రాష్ట్ర కోటా సీట్ల భర్తీకి రంగం సిద్ధమైంది. స్థానికతకు సంబంధించిన రాష్ట్ర వైద్య శాఖ జారీ చేసిన జీవో 33పై హైకోర్టు తీర్పు వెలువడగానే దానికి అనుగుణంగా కౌన్సిలింగ్లో తదుపరి ప్రక్రియను శ్రీకారం చుట్టనున్నారు. ఇప్పటికే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కావడంతో పాటు ఆన్లైన్లో ధృవపత్రాలు కూడా ఇస్తురంట. వాటిని పరిశీలించిన అనంతరము మెరిట్ జాబితా విడుదల చేయనున్నారు అనేసి ప్రభుత్వ సీట్లలో జాతీయ కోటా కింద 15% అంటే 617 సీట్లు మినహాయిస్తే కన్వీనర్ కోటాలో 3,498 సీట్లు రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులో ఉంటాయి. ప్రైవేట్ కన్వీనర్ కోటా కింద 2,300, బి కేటగిరీలో 1955, సి కేటగిరీలో 345 సీట్లు ఉన్నాయి. బి కేటగిరీలో సీట్ల కోసం 6,468 మంది దరఖాస్తు చేసుకున్నారంట. సీట్లు ఉన్నాయండి 1955 అయితే 6,468 సీట్లు. అయితే కన్వీనర్ సీట్లు దరఖాస్తు చేసుకున్న వారిలో మనకు ఆల్ ఇండియా కోటాలో సీట్లు పొందిన వారు ఉండడంతో పాటు మొదటి రౌండ్ సీట్లకు ఆప్షన్లు ఇచ్చిన తర్వాతనే వాస్తవంగా ఎంతమంది పోటీ పడుతున్నారు అంశంపై స్పష్టం వ్యక్తం చేస్తూ కాళోజీ విశ్వవిద్యాలయం ఉన్నతాధికారులు పేర్కొన్నారు. రాష్ట్రంలో ఈసారి MBBS neet యూజీ 77,849 మంది రాయగా 47,356 మంది దానికి అర్హత సాధించారంటే 60% పైగా అర్హతను సాధించిండ్రంట. ఈ నేపథ్యంలో పోటీ పెరుగుతుందంట. పెరగడంలో రాష్ట్రంలో ఈ విద్యా సంవత్సరం ప్రవేశం కోసం 4 కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలను అనుమతికి లభించాయి. ఈసారి ఎన్ని 4 కొత్త ప్రభుత్వ కళాశాలలు ఇది MBBS అనుమతి ఇచ్చారు. వీటిలో 200 MBBS సీట్లను అనుమతిగా ఆల్ ఇండియా కోటాలో 30 పోను మిగిలిన 170 రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులో ఇచ్చారనమాట. ఆల్ ఇండియాలో 30 ఇస్తే రాష్ట్రంలో 170 సీట్లు వచ్చాయన్నమాట. మొత్తం మనకు 60 కళాశాలలు ఉన్నాయి రాష్ట్రం మొత్తంలో. ఈ విద్యా సంవత్సరం MBBS అడ్మిషన్లో 30 చొప్పున ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కళాశాలలు ఉన్నాయి. ప్రభుత్వ కళాశాలల్లో 4115 ఉండగా ప్రైవేటు 4600, మొత్తం కలిసి 8715 సీట్లు ఉన్నాయి. అంటే మనకు గవర్నమెంట్ కంటే ప్రైవేట్ కాలేజెస్ ఎక్కువగా ఉన్నాయి అనేసి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంతే కదా, ప్రైవేట్ కాలేజెస్ ఎక్కువగా ఉంటాయి గవర్నమెంట్ కంటే. అందుకనేసి మనకు సీట్లు గవర్నమెంట్ మన రాష్ట్ర స్థాయిలో 170 ఇస్తే మనము ఆల్ ఇండియా స్థాయిలో ఎంత ఇచ్చింది? 30 ఇచ్చింది. MBBS అడ్మిషన్ 30 చొప్పున ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలలు ఉన్నాయంట. అందులో ప్రభుత్వం ఎన్ని ఉన్నాయి, ప్రైవేట్ ఎన్ని ఉన్నాయి, మొత్తం సీట్లు ఎన్ని ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనము టుడే MBBS సీట్ల గురించి, MBBS neet UG అభ్యర్థులకు యూజ్ అయ్యేదన్నమాట. ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత, ఎలా కౌన్సిలింగ్, సీట్లు ఎన్ని, కాలేజెస్ ఎన్ని అనేసి ఈ వీడియోలో డీటెయిల్గా చూసినాం కదా. వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వచ్చేసి ఇది ఈనాడు పేపర్లో వచ్చిన న్యూస్, మన అభ్యర్థులందరికీ యూజ్ అవుతుంది అనుకుని ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. చూసిన వెంబడి ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching our channel. Thank you so much.